అందరికీ నమస్కారం. Idi Ra MATTERకి స్వాగతం. arvind kejriwal arrest వెనుక ఏదైనా భారీ కుట్ర దాగుందా? అంటే రాజకీయంగా ఆయన్ని అణచివేయడానికి, అంటే ఆమ్ ఆద్మీ పార్టీని ఇప్పుడిప్పుడు పుంజుకుంటున్న దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకి విస్తరిస్తున్న ఆమ్ ఆద్మీ పార్టీని అణచివేయడానికి జరిగిన కుట్రగా దీన్ని భావించవచ్చా? అంటే ఇప్పుడిప్పుడు తెలుస్తున్న కొన్ని కొన్ని విషయాలను బట్టి చూస్తే దీంట్లో ఏదో దాగుందనిపిస్తుంది దీని వెనకాల, ఆయన అరెస్టు వెనకాల. ఎందుకంటే మొన్న ఈ మధ్య సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారము ఎలక్ట్రల్ బాండ్స్ వివరాలన్నీ ఎస్బీఐ రిలీజ్ చేసింది. ఎప్పుడు? మార్చి 21వ తారీఖున. మార్చి 21వ తారీఖున ఎస్బీఐ ఈ వివరాలను రిలీజ్ చేసింది. ఆ వివరాలు చూస్తే స్పష్టంగా తెలుస్తుంది. అంటే శరత్ చంద్రారెడ్డి అంటే ఎవరైనా విజయసాయిరెడ్డి అల్లుడు, అరవిందో ఫార్మసీ అధినేత. ఈ శరత్ చంద్రారెడ్డి బీజేపీకి ఒకసారి 5 కోట్లు, ఇంకోసారి 35 కోట్లు ఎలక్ట్రల్ బాండ్స్ కొనుగోలు చేసి బీజేపీకి డొనేట్ చేస్తున్నాడు ఆయన. అంటే ఆయన కంపెనీ తరపున బీజేపీకి విరాళంగా అందించున్నాడు ఎలక్ట్రల్ బాండ్స్. అది ఎప్పుడు అందించాడు ఆయన? ఆయన ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో 2022 నవంబర్లో ఆయన అరెస్ట్ అయ్యారు. ఆయన అరెస్ట్ అయిన తర్వాత, ఆయన అరెస్ట్ అయిన ఒక 10 రోజుల తర్వాత, 10 రోజుల్లో ఓ 5 కోట్ల రూపాయలకి ఎలక్ట్రల్ బాండ్స్ పర్చేజ్ చేశాడు ఆయన. పర్చేజ్ చేసి బీజేపీకి అందించాడు. అది బీజేపీకి చేరిన ఒక 10 రోజుల లోపల వాళ్ళు క్యాష్ చేసుకున్నారు దాన్ని. ఈయన ఎప్పుడైతే ఎలక్ట్రల్ బాండ్స్ పర్చేజ్ చేశాడో ఆ తర్వాత ఈయన బెయిల్ పిటిషన్ వేశాడు. బెయిల్ పిటిషన్ వేయడము కనీసం అంటే అప్పటికే ఈ లిక్కర్ స్కామ్లో విచారణ జరుగుతోంది, ఈడీ విచారిస్తోంది. ఆ సమయంలో ఒక నిందితుడు బెయిల్ పిటిషన్ దాఖలు చేస్తే ఖచ్చితంగా ఏ దర్యాప్తు సంస్థ అయినా కానీ దాన్ని అపోజ్ చేస్తుంది కోర్టులో. ఇక్కడ ఈయన విషయంలో మాత్రం పూర్తి విరుద్ధంగా జరిగింది. అసలు ఈడీ పట్టించుకోవాలా, ఈడీ దాన్ని అసలు అపోజ్ చేయలే. అపోజ్ చేయకపోయేసరికి ముందుగా కోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చింది, ఆ తర్వాత పర్మనెంట్ బెయిల్ ఇచ్చింది ఆయనకి, రెగ్యులర్ బెయిల్ ఇచ్చింది. ఆ తర్వాత ఆ బెయిల్ మీద ఆయన బయట రాగానే వెంటనే ఆయన చేసిన పని ఏంటంటే ఇంకో 35 కోట్ల రూపాయలకి ఎలక్ట్రల్ బాండ్స్ పర్చేజ్ చేసి బీజేపీకి డొనేట్ చేశాడు ఆయన. అది కూడా ఇంకో 10 రోజుల లోపల వాళ్ళు క్యాష్ చేసుకున్నారు. అంటే 40 కోట్ల రూపాయలు ఇచ్చి ఆయన బెయిల్ తీసుకొని బయట వచ్చాడు. ఇది లెక్క. అంటే క్విడ్ ప్రోకో, ఈయనకి బెయిల్ కావాలి, వాళ్ళకి డబ్బు కావాలి, పార్టీకి విరాళం కావాలి. ఆయన 40 కోట్ల రూపాయలు అధికారికంగా లంచం ఇచ్చాడని అనుకోవాల్సి ఉంటుంది. ఇంకా అది బీజేపీకి అధికారికంగా ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో లంచం ఇచ్చి బెయిల్ తీసుకొని బయట వచ్చాడు. సరే, బయట వచ్చాడు. ఇంకా కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఆయనకి ఏమైందో ఏమో, మళ్ళీ హఠాత్తుగా మళ్ళీ వచ్చి నేను అప్రూవర్గా మారిపోతాను, ఈ విషయాలన్నీ నిజాలు నేను చెప్పేస్తాను అని చెప్పి పిటిషన్ వేసుకున్నాడు. ఆయన్ని ఈడీ తీసుకెళ్ళి కోర్టుకు తీసుకెళ్ళి ఈయన అప్రూవర్గా మారుతున్నాడు, ఈయన పిటిషన్ దాన్ని యాక్సెప్ట్ చేయమనేసి కోర్టును అడిగింది ఈడీ. కోర్టు యాక్సెప్ట్ చేసింది. ఈయన అప్రూవర్గా మారి వెంటనే ఈ లిక్కర్ స్కామ్ మొత్తంలో అరవింద్ kejriwalే సూత్రధారి, ఆయనే ప్రధాన పాత్రధారి అని చెప్పి ఆయన తేల్చి చెప్పేశాడు. ఈయన అప్రూవర్గా మారి kejriwalను కూడా ఇందులో నిందితుని చేసేశాడు. ఆయన వైపు చూపించాడు, తప్పంతా ఆయనదే అన్నట్లుగా. ఆయనకు 300 కోట్ల రూపాయలు లంచంగా అందింది అన్నట్టుగా చూపించాడు. ఇంకా అక్కడి నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా మేము అప్రూవర్గా మారుతాం, మేము అప్రూవర్గా మారుతాం అంటూ వచ్చేవాళ్ళు. వాళ్ళు రావడం, kejriwal మీద చెప్పడం, ఇంకా అక్కడి నుంచి kejriwal మీద ఆయన మీద దర్యాప్తు మొదలైంది అక్కడ. అంటే ఇంతకు ముందే ఈ మద్యం పాలసీ అయితే ఏదైతే కొత్త మద్యం పాలసీ వచ్చిందో ఆ మద్యం పాలసీని దాని మీద ఆరోపణలు రావడమే వెంటనే kejriwal దాన్ని రద్దు చేసేసాడు. నిజంగా ఆయన డబ్బులు తీసుకొని ఆయన అవినీతికి పాల్పడి ఉంటే దాన్ని ఎందుకు రద్దు చేస్తాడు? వెంటనే రద్దు చేయాల్సిన అవసరం ఏం లేదు కదా. కానీ ఆయన రద్దు చేసేసాడు. రద్దు చేసిన తర్వాత ఆయన పాత్ర మీద ఎలాంటి ఆధారాలు లేవు. కేవలం ఈ అప్రూవర్గా మారిన వాళ్ళు చేసిన ఆరోపణలు తప్ప ఇంకెలాంటి ఆధారాలు లేవు. ఈ ఆరోపణల నేపథ్యం బేస్ చేసుకొని ఆయన మీద దర్యాప్తు చేశారు. ఈడీ చెప్తుంది, ఆయన అరెస్ట్ చేసిన తర్వాత కోర్టులో వాదించేటప్పుడు ఈడీ వాళ్ళు చెప్పింది ఏంటి, ఇందులో వచ్చిన డబ్బునే ఆయన గోవా ఎన్నికల్లో ఖర్చు పెట్టాడట. అంటే వీళ్ళకి ఎవరు చెప్పారు ఆయన గోవా ఎన్నికల్లో ఈ డబ్బు ఖర్చు పెట్టాడని? ఈయన ఆయన తప్పు చేశాడో, లంచం తీసుకున్నాడో, ఏం చేశాడో అది వేరే విషయం. కానీ గోవా ఎన్నికల్లో ఖర్చు పెట్టాడని ఈడీకి ఎవరు చెప్పారు? ఈడీ అంటే అసలు మామూలుగా ఒక ప్రతిపక్ష పార్టీ ఆరోపించినట్టుగా ఆరోపించడం ఏంటి? ఈడీ అలాంటి ఆరోపణలు చేస్తారు, ఆధారాలు లేని ఆరోపణలు. గోవా ఎన్నికల్లో ఈ డబ్బులు ఖర్చు పెట్టాడు అని ఆరోపించింది. ఇలా అక్కడ వరకు తప్ప, ఈ అప్రూవర్లు చెప్పిన మాటలు తప్ప ఇంక ఎలాంటి ఆధారము లేదు ఆయన దగ్గర. ఆయనకు వ్యతిరేకంగా, kejriwalకి వ్యతిరేకంగా ఎలాంటి ఆధారం లేదు. అసలు ఇక్కడ ఈ ఎలక్ట్రల్ బాండ్స్ విషయం అంటే 21వ తేదీ ఈ బయట పెట్టినాయి, ఎస్బీఐ బయట పెట్టింది ఎలక్ట్రల్ బాండ్స్ విషయం. అదే 21వ తేదీన kejriwal arrest చేశారు. అంటే ఈ రెండు ఆ రోజు ఎందుకు జరిగాయి? kejriwal arrest చేయకుండా ఉంటే ఈ ఎలక్ట్రల్ బాండ్స్ ఈ వ్యవహారాలంతా కూడా బీజేపీకి దాదాపుగా ఈ ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా, అంటే ఎస్బీఐ బయట పెట్టిన వివరాల ప్రకారం బీజేపీకి 2600 కోట్ల రూపాయలు అందితే, ఆ తర్వాత స్థానంలో తృణమూల్ కాంగ్రెస్ ఉంది. తృణమూల్ కాంగ్రెస్ 1100 కోట్ల రూపాయలు వచ్చాయి. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీకి 600 కోట్ల రూపాయలు వచ్చాయి ఈ ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా. ఈ వ్యవహారాలను ఎవరు ఎంతెంత ఇచ్చారు, ఈ వ్యవహారాలన్నీ వచ్చాయంటే ఆ రోజు kejriwal arrest చేయకపోతే అది పెద్ద సంచలనం అయిపోయేది మీడియాలో. అదే ప్రధానమైన వార్త అయిపోయేది, పెద్ద వార్త అయిపోయేది, దాని మీద ప్రజల్లో డిస్కషన్ జరిగేది. దాన్ని తొక్కియడం కోసంగా ఆ రోజు హడావిడిగా kejriwalని అరెస్ట్ చేశారు. kejriwal arrest చేయడంతో ఎలక్ట్రల్ బాండ్స్ విషయం పక్కకి వెళ్ళిపోయింది. అది చిన్న మ్యాటర్ అయిపోయింది మీడియాలో, ఇది పెద్ద మ్యాటర్ అయింది kejriwal మ్యాటర్. ఇంకా అలాగే చూడాల్సి ఉంటుంది. kejriwal ఆ రోజుకు ఆ రోజు హడావిడిగా అరెస్ట్ చేయడం వెనుక ఇంకా దాని మతలబుని ఇలాగే చూడాల్సి ఉంటుంది. ఇక అదే రోజు అంటే మార్చి 21వ తారీఖునే ఇంకో పరిణామం కూడా జరిగింది. ఇంకో అతి పెద్ద పరిణామం ఏంటంటే IT department, IT శాఖ కాంగ్రెస్ పార్టీ బ్యాంక్ అకౌంట్స్ సీజ్ చేసింది. అంటే అందులోంచి వాళ్ళు ఒక్క రూపాయి కూడా విత్డ్రా చేసేదానికి అవకాశం లేకుండా సీజ్ చేసింది. అంటే వాళ్ళ దగ్గర అప్పటికే అంటే ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా 600 కోట్లు ఉన్నాయి, ఇంకా అంతకుముందు నిధులు వాళ్ళు వీళ్ళు ఇచ్చిన నిధులు అవి ఇవి ఉన్నాయి. అలాంటి నిధుల్ని అర్ధాంతరంగా ఆ రోజు సీజ్ చేసింది. అంటే ఎందుకు సీజ్ చేసిందంటే వాళ్ళు చెప్పిన రీజన్ ఏంటంటే 2016-17 ఆ టైంలో వీళ్ళు IT కట్టలేదట. వీళ్ళకి వచ్చిన విరాళాల మీద వాటి మీద వీటి మీద వీళ్ళు IT కట్టలేదట, ట్యాక్స్ కట్టలేదు. అంటే ఎంత కట్టలేదు? 14 లక్షల రూపాయలు కట్టలేదట. ఎప్పుడు? 7 ఏళ్ల క్రితం. 7 ఏళ్ల క్రితం జరిగిన విషయంలో 7 ఏళ్ల క్రితం 14 లక్షలు కట్టాల్సి ఉంటే అప్పటి నుంచి అంటే ఇంతకాలం పాటు పట్టించుకోని IT election టైంలో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చి హడావిడిగా సీజ్ చేసింది. అలాంటి నోటీసులు ఇవ్వకుండా, ముందస్తు నోటీసులు ఇవ్వలేదు. ఆ 14 లక్షలు ఫైన్లు వేయండి, ఫైన్లు వేసి ఒక 10 లక్షలు 20 లక్షలు ఫైన్లు అయినా కానీ వాళ్ళు కడతారు కదా, కనీసం నోటీసులు ఇవ్వాలి కదా. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా సడన్గా ఆ రోజు సీజ్ చేశారు. దాంతో దిక్కుదోచని పరిస్థితి. అంటే ప్రధాన ప్రతిపక్షం అది కాంగ్రెస్ పార్టీ. ఎలక్షన్ ఇంకొక 20 రోజులు ఎలక్షన్ ఉంది. ఈ ఎలక్షన్ ఖర్చు పెట్టుకుదానికి నిన్న రాహుల్ గాంధీ ప్రెస్ మీట్ పెట్టి అదే ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం మాకు మా పార్టీ తరపున ఒక రైలు టికెట్ కొనుక్కునే దానికి కానీ ఒక 2 రూపాయలు ఎవరికైనా ఇవ్వడానికి కూడా మా దగ్గర డబ్బులు లేకుండా అయిపోయింది ఎలక్షన్ టైంలో, ఇదేంటి కుట్ర అని. అంటే modi లక్ష్యం ఆయన చెప్తున్నాడు, ఎన్డీఏ 400కు పైగా సీట్లు గెలవడమే లక్ష్యం అని చెప్తున్నాడు. సీట్లు గెలవడానికి నిజాయితీగా పోరాడొచ్చు కదా పార్టీలతో. ఈ ఈ ఈ అడ్డదారులు ఎందుకు, ఈ దొంగ మార్గాలు ఎందుకు? అంటే యుద్ధానికి పోతూ ప్రత్యర్థిని కాళ్ళు చేతులు కట్టేసి వాడితో యుద్ధం చేస్తారా? అదే నీతిమంతమైన యుద్ధం. అంటే ఎలక్షన్లకు పోతూ ప్రతిపక్షాల అకౌంట్లను సీజ్ చేసి, మీ దగ్గర అధికారం ఉంది కదా అనేసి ప్రతిపక్షాల అకౌంట్లను సీజ్ చేసి వాళ్ళు అసలు కనీసపాటి పోరాటం కూడా చేయకుండా, వాళ్ళు పోరాడే అవకాశం కూడా వాళ్ళకి ఇవ్వకుండా చేసి ఏకపక్షంగా గెలవాలనుకుంటున్నారా బీజేపీ వాళ్ళు? అంటే ఇప్పటికే అన్ని దేశంలోనే అన్ని ప్రధానమైన పార్టీలు అన్నింటినీ, అంటే ప్రాంతీయ పార్టీలు అన్నింటినీ అది బెదిరించో అది ఏ విధంగా తీసుకుంటున్నారో దాదాపుగా అందరినీ ఎన్డీఏలో తీసుకొచ్చేసినారు. ఒకవైపు చూసి ఆ నితీష్ కుమార్ని ఎన్డీఏలో తీసుకొచ్చేసారు ఈ మధ్య. అంటే ఆయన సీఎంగా ఉన్నాడు, సీఎంగా ఆర్జేడీతో పొత్తు పెట్టుకొని సీఎంగా ఉన్న ఆయన్ని హడావిడిగా ఆయన ఆ కూటమి నుంచి ఆయన బయట తీసుకొచ్చేసి ఆయన్ని ఎన్డీఏలో చేసుకొని మళ్ళీ ఆయన్నే సీఎం చేశారు. మరి ఆయన్ని ఏ విధంగా భ్రమ పెట్టారో, ఏ విధంగా మభ్యపెట్టారో, లేదంటే ఏ విధంగా బెదిరించారో ఎవరికి తెలియదు. ఇంకా అదేవిధంగా మిగతా పార్టీలు ఇక్కడ చూస్తే టీడీపీ, జనసేన ఆల్రెడీ ఉంది, మళ్ళీ టీడీపీని ఎన్డీఏలో తీసుకొచ్చారు. పక్క రాష్ట్రం ఒడిశాలో చూస్తే నవీన్ పట్నాయక్ని ఎన్డీఏలో తీసుకొచ్చేశారు. నవీన్ పట్నాయక్ ఇప్పుడు చాలా కాలం క్రితమే బీజేపీ తెగదింపులు చేసుకున్నాడు. ఆ తర్వాత బీజేపీకి ప్రత్యర్థిగా ఉన్నాడు నవీన్ పట్నాయక్ని సడన్గా ఇప్పుడు ఎన్డీఏలో తీసుకొచ్చారు. అంటే ప్రాంతీయ పార్టీలన్నింటినీ దాదాపుగా కలిపేసుకుంటున్నారు, అంటే ఎన్డీఏలో తీసుకొచ్చేసినారు. అంటే వాళ్ళ లక్ష్యం 400 పైగా సీట్లు, 400 పైగా సీట్లు కాదు, ఇప్పుడు కాంగ్రెస్ కాలు చేతులు కట్టేశారు. అంటే ఆ లక్ష్యం సాధించడం కోసంగా ఇలాంటి మార్గాల్లో వెళ్తున్నారు.
ఇప్పుడు arvind kejriwal ఒకడు వీళ్ళకి ప్రధానమైన శత్రువుగా మారున్నాడు. అంటే ఆయన ప్రాంతీయ పార్టీగా ఏర్పడ్డ ఆప్ ఈరోజు జాతీయ పార్టీ స్థాయికి ఎదిగింది, అన్ని రాష్ట్రాల్లో ప్రభావం చూపిస్తుంది. ఇంకా ఆయన్ని ఎదుర్కోవాలి. ఆయన ఎదుర్కోవాలంటే ఏం చేయాలా? ఆయన మీద అవినీతి ముద్ర వేయాలి. ఎలాంటి మార్గాలు లేవు. ఈ లిక్కర్ స్కామ్ అలాంటి సమయంలో వీళ్ళకి ఆయుధంలా దొరికింది. ఇది సర్వసాధారణంగా అన్ని రాష్ట్రాల్లో దొరికే ఈ స్కామ్ని దీన్ని పెద్దది చేసి arvind kejriwal పాత్ర ఉందో లేదో తెలియదు కానీ ఆయన పాత్రను సృష్టించి ఇందులో ఇరికించినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. ఎలక్ట్రల్ బాండ్స్ నేను రిలీజ్ చేసిన, ఎస్బీఐ వాళ్ళు రిలీజ్ చేసిన ఎలక్ట్రల్ బాండ్స్, అందులో నిందితులు బీజేపీకి ఇవ్వడం, ఇది ఆ లిక్కర్ స్కామ్లో నిందితులే బీజేపీకి విరాళాలు ఇచ్చారు. అంటే వీళ్ళు చెప్పినట్టు ఒక నిందితులు డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళ మీద ఆరోపణలన్నీ పోతాయా? అంటే బీజేపీ నాయకులు మాత్రం శుద్ధపూసలా? అంటే బీజేపీ వాళ్ళంతా, బీజేపీలో ఉన్న నాయకులందరూ శుద్ధపూసలు. అంటే ఇప్పుడు దేశవ్యాప్తంగా కేసులు ఇప్పటికే ఇద్దరు సీఎంలు జైల్లో ఉన్నారు. ఈయన రెండో ఆయన arvind kejriwal, ఇంకా హేమంత్ సోరెన్ జైల్లోనే ఉన్నాడు ఆల్రెడీ. విధంగా ప్రతిపక్ష నాయకులందరూ, అది సీఎం కావచ్చు, ఇంకెవరన్నా కావచ్చు, ఒక ప్రతిపక్ష పార్టీల్లో ఉన్న నాయకులందరినీ ఏదో కేసులు ఇరికించి జైల్లో పెట్టడం. అంటే బీజేపీ పాలిత ప్రాంతాలు చాలా ఉన్నాయి, పాలిత రాష్ట్రాలు. ఆ ముఖ్యమంత్రులు ఎవరు తప్పు చేయలేదా? ఆ ప్రభుత్వాల్లో ఎక్కడ అక్రమాలు జరగలేదా? అక్కడెక్కడ లిక్కర్ స్కాములు జరగలేదా? ఇలాంటి స్కాములు ఎలాంటివి జరగలేదా? బీజేపీ నాయకులందరూ సుతపూసలా? వాళ్ళు ఎవరు ఎలాంటి స్కాములు చేయరా? సరే, modi నిజాయితీపరుడుగా చూపించుకుంటూ వస్తున్నారు. ఆయన హైట్, ఆయన స్థాయిని పెంచుకుంటూ వస్తున్నారు ఆయన నిజాయితీపరుడుగా. సరే, ఆయన నిజాయితీపరుడే అనుకుందాం. ఆ తర్వాత తర్వాత ఆయన కింద ఉన్న నాయకులు అందరూ సుతపూసలా? అంటే వాళ్ళంతా బీజేపీలో పుట్టి పెరిగిన నాయకులే ఉన్నారు ఆ పార్టీలో, పక్క పార్టీ నుంచి వస్తున్నారు కదా. ఇప్పుడు అంతకుముందంతా పశ్చిమ బెంగాల్లో సువేందు అధికారి ఉన్నాడు, ఆయన మీద తీవ్రమైన ఆరోపణలు వచ్చాయి, ఎన్నో కేసులు వచ్చాయి ఆయన మీద. ఆయన వెంటనే బీజేపీలో చేరాడు. బీజేపీలో చేరగానే ఆయన పరమ పునీతుడు అయిపోయాడు. ఆయన మీద ఇప్పుడు ఎలాంటి కేసులు లేవు, ఏమీ లేవు. ఆయన సత్యవంతుడు, నీతిమంతుడు. అంటే ఎక్కడెక్కడ అవినీతుల్లో ఇప్పుడు మనం అనుకుంటాం పాపాలు చేసి కాశీలోకి వెళ్ళి గంగలో మునిగితే పాపాలన్నీ పోతాయంటారు. అదే ఎక్కడెక్కడ అవినీతి చేసి వచ్చి బీజేపీలో చేస్తే వాళ్ళ పాపాలన్నీ పోతే వాళ్ళ మీద కేసులు ఉండవు. బీజేపీకి లొంగకపోతే వాడు ఎంత నిజాయితీపరుడైనా కానీ వాడిని అవినీతిపరుడుగా సృష్టించేసి వాడిని జైల్లో పెట్టేయడం, వాడి మీద విచారణలు. ఇదేనా రాజకీయం? ఈ విధంగా చేసుకుని 400 సీట్లు గెలుస్తారు. ఇప్పుడు ఒకప్పుడు ఇందిరాగాంధీ ఇలా ఉండేది అంటారు, ఎప్పుడో వినున్నాం. కానీ ఈయన మా నరేంద్ర modi ఆ ఇందిరాగాంధీని మించిపోతున్నాడు. లాంటి ఇందిరాగాంధీ కూడా దెబ్బతినింది ఒకనొక సమయంలో. కానీ ఇప్పుడు ఆయన హవా నడుస్తుంది, నరేంద్ర modi హవా నడుస్తుంది. ఇప్పుడు ఎవరు ఏం చేసే పరిస్థితుల్లో లేరు. ఇంకా వచ్చే ఎలక్షన్స్లో కూడా ఆయనే గెలుస్తాడు అనే పరిస్థితులు ఉన్నాయి. ఇంకా ఈ విధంగా చేస్తుంటే ఇంకా ఇంకా బంపర్ మ్యాచ్ 400 500 సీట్లు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు ఎన్డీఏకి. అంటే అన్ని పార్టీలు కలిపేసుకుంటే 500 కూడా వచ్చేస్తాయి. కాంగ్రెస్ని ఏకాకిని చేసి అన్ని పార్టీలు కలిపేసుకుంటే వాళ్ళకి 500 కూడా వచ్చేస్తాయి. ఇప్పటికిప్పుడు ఆప్ను కానీ ఎన్డీఏలో తీసుకెళ్తే kejriwal పునీతుడు అయిపోతాడు, kejriwal మీద కేసు ఏమి ఉండదు. ఇంకా ఈ పరిస్థితుల్లో ఇలాంటి రాజకీయాలు చేస్తుంటే ఇప్పుడు ఇక్కడ మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఆయన కదా 33 కేసులు ఉన్నాయి, 10 ఏళ్ళుగా బెయిల్ మీద ఉన్నాడు. మరి ఆయన అరెస్ట్ చేయరే.
ఆయన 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 కేసులు ముందుకు ఎందుకు నడవు? ఆయన అంతర్గతంగా వాళ్ళకి సహకరిస్తుంటాడు కాబట్టి. ఈయన అంతర్గతంగా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం సహకరిస్తుంటాడు. దీంతో కేంద్రం కూడా అంతర్గతంగా ఈయన సహకరిస్తూ పోతుంటుంది. అంటే అనుకూలంగా, అంటే పరస్పర ఒప్పందం మీద ఈయన బయట తిరుగుతూ ఉంటాడు. అంటే వాళ్ళకి అనుకూలంగా ఉంటే ఎంత అవినీతిపరుడైనా వాడు బయట తిరగచ్చు, వాడి మీద ఎలాంటి చర్యలు ఉండవు, ఏమి ఉండవు. కానీ వాళ్ళు వ్యతిరేకిస్తే మాత్రం వాడు ఎంత నిజాయితీ పరుడైనా కానీ ఏదో కేసులో లోపలికి వెళ్ళాల్సిందే. అంటే మొన్న చూసాం, మొన్న ఈ మధ్య చంద్రబాబు నాయుడు అరెస్ట్ అవ్వడం కానించి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యాడు, దాంట్లో బీజేపీ పాత్ర బీజేపీకి తెలియకుండానే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసేంత ధైర్యం చేయడం అనే విషయం అందరికీ తెలుసు. కానీ ఆయన అరెస్ట్ అయ్యాడు. అంటే ఏదో ఒక విధంగా లొంగ తీసుకోవడం, ఇంక ఈ విధంగా పార్టీలను లొంగ తీసుకుంటూ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మీద ఆరోపణలు చేస్తుంటారు వీళ్ళు, అది అవినీతి పార్టీ అట. అంటే ఇలాంటి ఆరోపణలు చేశారు. 2014లో వీళ్ళు అధికారంలోకి వచ్చారు కాంగ్రెస్ పార్టీ మీద. భూగర్భంలో అవినీతి అంటారు, ఆకాశంలో అవినీతి అంటారు, అంతరిక్షంలో అవినీతి అంటారు, అంతటా అవినీతే. ఈ విధంగా తీవ్రమైన అవినీతి ఆరోపణలు చేసి కాంగ్రెస్ పార్టీ పైన వీళ్ళు అధికారంలోకి వచ్చారు. మరి ఆ అవినీతి ఇప్పుడు వీళ్ళు ఆరోపణలు చేశారంటే ఆ కేసులన్నీ ఎవరు పెట్టారు? ఆ కుంభకోణాలన్నీ, ఆ స్కామ్లన్నీ వీళ్ళ హయాంలో ఏమైనా బయట వచ్చాయా? కాంగ్రెస్ హయాంలోనే కదా బయట వచ్చాయి. కనిమొళి ఎవరు? కనిమొళి 2G స్కామ్లో అరెస్ట్ అయింది. కనిమొళి, రాజా వీళ్ళు అరెస్ట్ అయ్యారు. వాళ్ళిద్దరు ఎవరు? కేంద్ర మంత్రులు. అప్పుడు మన్మోహన్ సింగ్ గవర్నమెంట్లో మంత్రులు, కేంద్ర మంత్రులే అరెస్ట్ అయ్యారు. అంటే ఎవరు అరెస్ట్ చేయించారు? ఇది మన్మోహన్ సింగే కదా. అంటే ఆయన అవినీతికి వ్యతిరేకంగా ఆయన పోరాడుతున్నట్టే కదా లెక్క. అంటే వాళ్ళ ప్రభుత్వంలో అవినీతి జరిగినా కానీ ఆయన చర్యలు తీసుకున్నాడు కదా, వాళ్ళ మంత్రుల్ని అరెస్ట్ చేయించాడు కదా. మరి ఆయన నిజాయితీ పరుడా, modi నిజాయితీ పరుడా? ఈయన మంత్రి, modi మంత్రివర్గంలో ఒక మంత్రి రైతుల్ని గుద్ది చంపేస్తే, కారుతో గుద్ది చంపేస్తే కనీసం కేసు లేదు. వీళ్ళు ఏమి చేసినా కేసులు ఉండవు, ఎన్ని స్కాములు చేసినా కేసులు ఉండవు. రఫేల్ కుంభకోణం మీద రాహుల్ గాంధీ పార్లమెంట్లో modi ని డైరెక్ట్గా ప్రశ్నిస్తే సమాధానం లేదు modi నుంచి. పైగా ఆ సమాధానం చెప్పలేని modi రాహుల్ గాంధీని పార్లమెంట్ నుంచి బహిష్కరించేలా చేశాడు. ఏదో చిన్న కేసులో కోర్టు ఆయన జైలు శిక్ష విధించిందని పార్లమెంట్ నుంచి ఆయన బహిష్కరించేలా చేశాడు, ఇమ్మీడియట్గా చేశాడు అది. అంటే తను ప్రశ్నించే వాళ్ళు కనీసం పార్లమెంట్లో చూడడానికి కూడా modi ఇష్టపడట్లేదు. అంటే ఇదంతా ఏ దిశగా పోతుంది? ఇది ప్రజాస్వామ్యం నియంతృత్వమా? నేను రాహుల్ గాంధీ అదే ప్రశ్నించాడు, దేశంలో ప్రజాస్వామ్యం ఎక్కడ కనపడట్లేదు అని. అంటే క్రమంగా, అంటే ఈసారి modi గెలిచినాడంటే వచ్చే 5 ఏళ్లలో, 5 ఏళ్ల తర్వాత క్రమంగా దీన్ని ఏమన్నా ఇంకా అసలు ఎలక్షనే లేకుండా మన చైనాలో జిన్పింగ్ చేసుకున్నట్టుగా ఇక్కడ శాశ్వత ప్రధానిగా ఉండిపోవాలని ఆలోచన ఏమన్నా చేస్తున్నాడా modi? అంటే తిరుగు లేకుండా చేసుకుని, ప్రశ్నించే నాయకులే లేకుండా చేసుకునేసి అందరు తన అనుకూలం ఉండే నాయకులంతా తన అనుకూలం ఉంటే తనకు అనుకూలంగా ఉండాలి, లేదంటే జైల్లో ఉండాలా. ఆ పరిస్థితుల్లో తీసుకెళ్ళిపోయేసి నాయకులను బెదిరించి, పార్టీలను బెదిరించి అందరినీ తనకు అనుకూలంగా మార్చుకునేసి శాశ్వత ప్రధానిగా ఏమైనా ప్రకటించేలా చేసుకుంటున్నాడా? అలాంటి ఆలోచనలు ఏమన్నా ఉన్నాడా? అంటే arvind kejriwalతో మొదలైంది, arvind kejriwalతో కొత్తగా మొదలవల ఇది అరెస్టుల పర్వం అనేది ఎప్పటి నుంచో కొనసాగుతూ వస్తుంది. arvind kejriwal లొంగల, చాలామంది లొంగారు. arvind kejriwal లొంగపోయేసరికి ఆయన ఇప్పుడు అరెస్ట్ అయ్యాడు. ఇంక భవిష్యత్తులో కూడా లొంగని అన్నట్టుగానే చెప్తున్నాడు ఆయన.
మరి చూడాలి, arvind kejriwal ఒకడన్నా modi కి వ్యతిరేకంగా నిలబడతాడా, లేకపోతే ఆయన కూడా ఏదో ఒక రోజు ఎన్డీఏలో చేరతాడా? భవిష్యత్తులో దేశంలో ప్రజాస్వామ్యం కొనసాగుతుందా, నియంతృత్వం వస్తుందా అనేది చూడాలి. ఇది మ్యాటర్.